హలో, హాయ్, నమస్తే, welcome to way2 Media. ఈరోజు మనం వార్తలు చూసుకున్నట్టయితే, kannepalli' మోటార్లు ఎందుకు ప్రారంభించరు? అక్కడ కనిష్ట స్థాయి కంటే 2.5 మీటర్ల ఎక్కువ ఎత్తులో నీళ్లున్నాయి. ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటే kcr నాయకత్వంలో 1,00,000 మంది రైతులతో అక్కడికి కదులుతాం. సర్కార్కు మాజీ మంత్రి harishrao హెచ్చరిక. kannepalli' పంప్ హౌస్ వద్ద కనీస నీరు తీసుకునేందుకు మినిమం డ్రాడౌన్ లెవెల్ MDDL కంటే 2.5 మీటర్ల ఎక్కువ ఎత్తులో నీళ్లున్నాయి. మోటార్లను ఎందుకు ఆన్ చేయడం లేదని మాజీ మంత్రి harishrao రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అలాగే మేడిగడ్డ మరమ్మతులతో సంబంధం లేకుండా kannepalli నుంచి నీళ్లు తీసుకోవడానికి అవకాశాలున్నాయన్నారు. ఓవైపు సాగునీటి కోసం రైతాంగం అల్లాడుతుంటే ప్రభుత్వం ఉదాసీనంగా ఉండడం తగదని హితవు పలికారు. రైతులను ఆదుకోవడానికి తక్షణమే పంప్ హౌస్ మోటార్లను ప్రభుత్వం ప్రారంభిస్తుందా, లేదంటే రైతులే ఉద్యమంగా వెళ్ళి ఆన్ చేసుకోవాలా అని నిలదీశారు. అలాగే నిన్న brs భవన్లో harishrao ప్రెస్ మీట్లో ప్రభుత్వంపై kannepalli గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. అక్కడ 2.5 ఎత్తులో water ఉన్నా ప్రభుత్వం వాడుకోవట్లేదు. మా ప్రభుత్వంలో రైతులకు సాగునీరు, త్రాగునీరు అందించాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న water కూడా వాడుకోనికి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు అర్థం కావట్లేదు అంటూ కూడా నిన్న harishrao వివరించారు. అలాగే మీరు తక్షణమే మోటార్లు ఆన్ చేయకుంటే మేము kcr నాయకత్వంలో 1,00,000 మందితో అక్కడికి వెళ్తాం, ధర్నా చేస్తామంటూ కూడా నిన్న వివరించారు. అలాగే harishrao వ్యాఖ్యలకు ప్రభుత్వం కూడా స్పందించింది. నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న harishrao వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చాడు. మోటారు ఎప్పుడు ఆన్ చేయాలో మాకు తెలుసు, అబద్ధ ప్రచారాలతో రైతులను మోసం చేసింది మీరే అంటూ ధ్వజమెత్తారు. అలాగే తాగునీటి సాగునీటి అందించేది congress ప్రభుత్వం అంటూ కూడా ఈ సభాముఖంలో నేను చెప్తున్నానని చెప్పి కూడా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. దీనిపై మాకంటే ఎక్కువ రైతులను చూసుకునే ప్రభుత్వాలు ఇక రాబోవని కూడా నిన్న ఉత్తమ్ కుమార్ నిన్న వివరించారు. అలాగే మరి దీనిపై ఎలాంటి స్పందన ప్రభుత్వాల నుండి ఉంటుందో ఒకసారి చూద్దాం. మరి ఎవరు ఏం చేసినా రైతులకు మంచి చేయడం ముఖ్యం కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తాం.